నమస్తే మాస్టర్స్. ముందుగా పితామహ బ్రహ్మర్షి పత్రి గారికి మరియు ఈరోజు నన్ను ఇంత బాగా తీర్చిదిద్దిన డాక్టర్ జీకే గారికి నా ఆత్మ ప్రణామాలు. సో నా పేరు తులసి, నాది వైజాగ్లో పెందుర్తి. నేను రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నేను మెడిటేషన్లోకి రావడం జరిగింది. సో అప్పటి నుంచి నేను ధ్యాన ప్రచారం చేస్తూనే సో ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొ పాల్గొంటూ పత్రి సార్తో ఎన్నో నెంబర్ ఆఫ్ జర్నీస్ అన్నమాట. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్పాలి అంటే జీవితం చాలా వైభవంగా ఉంది, చాలా చాలా చాలా. సో ఈరోజు ఒక dhyanam అనే ఒక అంశంతో జీవితాన్ని ఎంతో అద్భుతంగా మార్చుకోగలిగాము. అసలు కేవలం ఒక టెన్త్ క్లాస్ ఫెయిల్ స్టూడెంట్ నేను. బట్ ఈరోజు వ్యాపార రంగంలో కానీ, కుటుంబం ధర్మంలో కానీ, ఆధ్యాత్మిక ప్రయాణంలో కానీ జీవితాన్ని ఎంతో ఆనందకరమైన ప్రతి క్షణం మధుర క్షణాలతో ఈ జీవితాన్ని ఎంతో విధంగా జీవిస్తూ ఇటు స్పిరిచువల్ టాబ్లెట్ మరియు ఆనందం బ్రహ్మ, సో ఇక్కడ బ్రహ్మర్షి వర్క్లో ప్రతి మూమెంట్లో కూడా అవకాశం ఉన్నంత మేరకు సేవలను అందిస్తూ ఎంతో ఆనందాన్ని పొందుతూ ఎంతో ఆరోగ్యంగా ఉంటూ ఎంతో జీవితాన్ని వైభవంగా గడుపుతున్నాం. సో ఇంత మంచి అవకాశాన్ని పత్రిగారు మనకు అందించినందుకు నిజంగా ఆయనకి వేల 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 కృతజ్ఞతలు. ఈరోజు pmc ఛానల్ వచ్చిన తర్వాత ప్రతి ఇంటిలో కూడా అసలు నిజంగా ఆత్మజ్ఞానంతో అలాగా మరింత విస్తూరంగా మనం తెలుసుకోగలుగుతున్నాము. ఒక చిన్న తలనొప్పి నుంచి చివరికి క్యాన్సర్ వరకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా మనం చక్కగా dhyanam ద్వారా తగ్గించుకోవచ్చు అని ఒకప్పుడు పత్రిగారు ప్రతి ఇంటింటా వెళ్ళి ఆయన ఎంతో కృషి చేస్తూ ఎన్నో క్లాసులు పెడుతూ ఎన్నో గ్రామాలు తిరుగుతూ ప్రపంచవ్యాప్తంగా దేశ విదేశాల్లో కూడా ఆయన ప్రచారం చేస్తూ ఉండేవారు. అదేవిధంగా ఈరోజు డాక్టర్ జీకే గారు కూడా ఎన్నో దేశాల్లో ఆయన ఈరోజు విస్తూరంగా ధ్యాన పరిచయం చేస్తూ ఉన్నారు. సో ఈరోజు మమ్మల్ని కూడా అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా మ్యాక్సిమం వెళ్ళి ధ్యాన ప్రచారం చేసేటట్టుగా ఈరోజు డాక్టర్ జీకే గారు మమ్మల్ని తీర్చిదిద్దారు. బట్ అలాంటి ఈ dhyanam ఈరోజు pmc ఛానల్ వచ్చిన తర్వాత మరింత, సో కరోనా అంటే ప్రతి ఒక్కరు చాలా భయంతో ఆందోళనతో ఇంట్లో జీవితాన్ని జీవిస్తూ ఉంటే ఈరోజు అసలు pmc ఛానల్ వచ్చాక మనం ప్రతి ఒక్కరిమి ఇంట్లో ఉండి ఎంతోమంది మాస్టర్స్ తాలూకా ఎన్నో అనుభవాలు, ఎంతో ఆత్మజ్ఞానాన్ని, ఎన్నో సందేశాలని పత్రిసార్ ఆ క్షణం కూడా అసలు నిజంగా కరోనా వచ్చాక అందరూ చాలా ఖాళీ అయిపోయి ఇంట్లోనే ఉంటూ ఉండేవారు. కానీ పత్రిసారి ఎప్పుడూ కూడా నిరంతరం కూడా ఆయన పర్పస్ ఏదైతే ఉందో అది ఒకప్పుడు గ్రామాల్లోని సో స్టేట్ల వైజ్గా దేశ విదేశాల్లో తిరుగుతూ చెప్తూ ఉండేవారు. కానీ ఒక చోట కూర్చొని ఆయన చక్కగా dhyanam తాలూకా ప్రతి ఒక్క సందేశాన్ని చాలా విస్తూరంగా మరింత విస్తూరంగా పరిచయం చేశారు. అసలు నిజంగా pmc ఛానల్కి thank you, thank you so much. ఈరోజు ప్రతి ఇంట్లో కూర్చొని కూడా మనం ఎన్నో అద్భుతమైన ఆత్మజ్ఞాన సందేశాలు తీసుకోగలుగుతున్నాము.
Thank you అండి. Thank you so much P M C channel. So pyramid part of India నిజంగా గ్రేట్ అండి. సో చిన్నప్పుడైతే నాకు ఏవో అపోహలు ఉండేవి. మా ఫాదరు పొలిటికల్స్ అవడం వల్ల నాకు నచ్చేది కాదు. అరే మీరు ఇలా ఖర్చు పెడుతున్నారు, అలా ఖర్చు పెడుతున్నారు అని ఒక ఒక భ్రమలో ఉండేదాన్ని నేను. సమ్ తన ఇంట్లో మనీ తీసుకెళ్ళి సర్వీసులు అందిస్తూ ఆహా సేవ అది సమ్ నాకు ఒకప్పుడు నచ్చేది కాదు. సో పత్రిగారితో నా ఆధ్యాత్మిక ప్రయాణంలో ఆయనతో ప్రయాణిస్తున్నప్పుడు ఇంచుమించుగా నేను రెండు వేల సో రెండు వేల మూడు నుంచి కూడా ఆయనతో నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు ప్రతిసారి ఎలక్షన్ వచ్చేటప్పుడు సో అసలు pyramid పార్టీ ఆఫ్ ఇండియా అంటే ఏంటి, అసలు ఒక ఆధ్యాత్మిక వ్యక్తి పాలకుడు అయితే ఎలా ఉంటుంది అన్న విషయాన్ని చాలా స్పష్టంగా చాలా క్లియర్ కట్గా పత్రి గారు చెప్తూ ఉన్నప్పుడు ఓహో నిజమే కదా, సో మనలో ఎన్నో అల్టిమేట్ పవర్స్ ఉన్నాయి. సో పొలిటికల్ పవర్ అనేది కూడా చాలా అల్టిమేట్గా అది మనకి చాలా అవసరము. సో అది మన దగ్గర ఉంటే, ఎందుకంటే చాలా సందర్భాల్లో క్లాసెస్ చెప్పేటప్పుడు కానీ ఏదైనా మన ప్రోగ్రామ్స్ ఇన్వైట్ చేసేటప్పుడు కానీ వెళ్తున్నప్పుడు బట్ మనం ఖచ్చితంగా పొలిటికల్ లీడర్స్ని ఇన్వైట్ చేస్తూ ఉంటాము. ఆ చేసేటప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది వాళ్ళ దగ్గర వెయిట్ చేసి వాళ్ళు వచ్చాక ఆ పవర్కి సంబంధించిన ఒక ఆ క్వాలిటీని చూసాక అరే మనం కూడా అయితే బాగుండేమో, నిజంగా అన్నీ మన మన చేతిలో ఉన్నాయి, బట్ ఈ ఈ పవర్ కూడా మన చేతిలో ఉంటే మన లైఫ్ ఇంకా అల్టిమేట్గా ఉంటుంది, మన ప్రాజెక్ట్ ఇంకా అల్టిమేట్గా ఉంటుంది సో అని చెప్పేసి అనిపిస్తూ ఉండేది. సో ఆ పత్రిక అసలు pyramid పార్టీ కోసం ఇండియా కోసం చెప్పేటప్పుడు నిజంగా మనం ఏదో ఒక రోజు ఖచ్చితంగా అయ్యి తీరుతాము. సో మనం ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా పరిపాలన చేసేటప్పుడు ఈ భూమండలం అంతా మనం ఇంకా శాకాహారులుగా ధ్యానులుగా తీర్చిదిద్దడానికి మరింత మనకి అవకాశం ఉంటుందన్న విషయాన్ని నాకు చాలా చాలా బాగా అర్థమయ్యింది. సో అది నేను చాలా సందర్భాల్లో కూడా పొలిటికల్ లీడర్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను ఆ పవర్కి సంబంధించి ఐడెంటిఫికేషన్ చేస్తూ ఉండేదాన్ని. సో చాలా హ్యాపీ అనిపించింది. రెండు వేల పదిలో కూడా బహిరంగ సభ నిజంగా మా ఇంటి దగ్గరే పెట్టి pyramid పార్ట్ ఆఫ్ ఇండియా కోసం పత్రి గారు అసలు నిజంగా ఒక మీటింగ్ పెట్టడం అనేది, సో ఆ రోజు ఉన్న కంటెంట్స్కి ఎప్పుడూ నేను ఎప్పుడు సపోర్టు, బట్ ధ్యానంలోకి వచ్చాక ప్రతి ఒక్క విషయం నా దాకా వచ్చే ప్రతి ఒక్క హెల్ప్ నేను చేస్తూ ఉండేదాన్ని. బట్ అలాగే సో మన pyramid పార్ట్ ఆఫ్ ఇండియా కోసం సారు అంత చక్కగా చెప్పేటప్పుడు నేను అప్పటి నుంచి కూడా నా వైపు నుంచి సేవలు ఎప్పుడూ నేను అందిస్తూ ఉండేదాన్ని. మరి ముఖ్యంగా నాకు రెండు వేల పది ఎలక్షన్లో pyramid పార్ట్ ఆఫ్ ఇండియా మా ఇంట్లోనే పెట్టారు. బట్ అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏంటి మేడం మీరు ఏంటి మీ పర్పస్ అంటే నా నా సర్వీసు నా సేవలు ఎప్పుడు ఉంటాయి సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ప్రత్యేకంగా మనము చెప్పడానికి వెళ్ళి మనము ఓట్ల కోసం మరీ అంతలా మనం అడిగేదానికన్నా మనం ఏం చేస్తూ ఉంటామంటే ఎప్పుడు అక్కడైనా ధ్యానమే చెప్తాము, ఎప్పుడైనా ధ్యానం చెప్తాం. కానీ ఆ ఎలక్షన్ టైంలో ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి ఒక్కరిని అసలు ఆ dhyanam కోసం పరిచయం చేయించి చెప్పడము, అసలు మీ తాలూకా విలువైన ఓటుని ఏ యోగులుగా వేస్తే సో మన ఇది ఈ pyramid పార్ట్ ఆఫ్ ఇండియా నుంచి మనం వేస్తే మంచి రామరాజ్యం అవుతుందని ఒక విషయాన్ని ప్రతి ఒక్కరికి చెప్పడము, అది చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అప్పుడు చాలా విస్తూరంగా ధ్యాన ప్రచారం, సో ఎంత అంటే నిజంగా అల్టిమేట్ అనమాట, చాలా హ్యాపీనెస్ని ఇస్తూ ఉండేది. బట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఎలక్షన్లో ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఖచ్చితంగా నా ఏరియా పరిధిలో ఉన్న ప్రతి ఒక్క చోటుకి వెళ్ళడము, సో అదొక రకమైన హ్యాపీనెస్ అనమాట. కంప్లీట్గా ఆ టైంలో డోర్ టు డోర్ వెళ్ళడము, చక్కగా పాంప్లెంట్స్ ఇవ్వడము, dhyanam చెప్పడము చాలా హ్యాపీ అనిపించేది. బట్ ప్రతిసారి చేస్తూనే ఉన్నాను ఈ యొక్క ఎలక్షన్ టైంలో నా ప్రచ నా ప్రచార ధర్మం అనేది ఎప్పుడూ ఉంటుంది. బట్ ఇప్పుడు కూడా ఈ క్షణం కూడా నేను ఖచ్చితంగా వైజాగ్ మాస్టర్స్కి నా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. ఇప్పుడు కూడా అదే సేమ్ అదే ప్రచారం చేస్తూ నేను చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా, చాలా హాయిగా ఈ జీవితాన్ని గడుపుతున్నాను. Thank you so much Pyramid Party of India. Thank you so much.